ఈ ట్రైన్లో టికెట్ కొంటే సరిపోతుంది. పొద్దున టీ, టిఫిను, మధ్యాహ్నం లంచ్ కూడా పెడతారు. అంటే మనకి వెజ్ అయితే వెజ్, నాన్ వెజ్ అంటే నాన్ వెజ్. మనం టికెట్ బుక్ చేసుకునే ముందే చెప్పాలన్నమాట. మనం వెజ్ వెజిటేరియనా నాన్ వెజిటేరియనా అనేది ముందే చెప్పాలి. దాన్ని బట్టి వాళ్ళు మనకి ఇస్తారు. అది ఎలా ఉంటుందో మీకు ఇప్పుడు చూపిస్తాను, చూడండి. ట్రైన్లో వచ్చి కూర్చోగానే ట్రైన్ స్టార్ట్ అయింది. రాగానే ఒక మనకు ముందుగా పేపర్ ఇచ్చిండు, పూణే పేపర్, ఇంగ్లీషు. మనకు ఇంగ్లీష్ రాదు కదా, నేను అటు ఇటు చూసిన బొమ్మని చూసి చక్కగా పక్కన పడేసిన. ఇట్లా అందరికీ వాటర్ బాటిల్ ఇస్తున్నాడు. సీట్ నెంబర్ అడుక్కుంటూ వాళ్ళకి వచ్చి ఇలాంటి ఒక ఇచ్చిండు. ఇదేంటంటే ఒకటి బిస్కెట్ ప్యాకెట్, తర్వాత ఒకటి టీ కిట్. టీ కిట్ అంటే టీకి సంబంధించి చాయ్కి సంబంధించి ఉన్నాయన్నమాట. అలా పంచదార ఇట్లా ఇట్లా ఒక కట్టెపుల్ల కూడా ఇచ్చిండు. సరే, ఇది ఎందుకో అర్థం కాలేదు కానీ సరే ఓకే ఓకే. బిస్కెట్ ప్యాకెట్లు ఇప్పితే ఇందులో రెండు బిస్కెట్లు ఉన్నాయి, రెండు బిస్కెట్లు. ఇందులో ఒకటి పాలది పాలపొడి ప్యాకెటు, చాయ్ పత్తా ప్యాకెటు, షుగర్ ప్యాకెట్ ఒకటి ఉంది, చక్కెర ప్యాకెట్ ఒకటి ఉంది. ఏం చేయాలి మరి ఎట్లా అంటే మెల్లగా హాట్ వాటర్ తీసుకొచ్చిండు. హాట్ వాటర్ తీసుకొచ్చి ఇస్తే నా ఒక్కొక్కటి ఇప్పుకుంటే ఇక నేను పాలపొడి వేసుకున్నా. పాలపొడి, షుగరు, చాయపత్తి వేసుకొని అప్పుడు చూపించిన కదా పుల్ల, ఆ ఇక పుల్లతోటి ఇట్లా కలుపుకోవాలి. పొద్దున పొద్దున చలికాలం మంచిగా గరం గరం చాయ్, పర్వాలేదు బాగానే ఉంది. పాపం ఒక ఆయనకు ఈ చాయ్ నచ్చినట్టుంది, అడుగుతున్నాడు వేరే చాయ్ దొరుకుతుందా అంటే, సార్ ఇక్కడ ఏం దొరకవు, మేము ఇచ్చిందే తాగాలి అని చెప్తున్నాడు. నాకైతే చాయ్ నచ్చింది. అటు ఇటు కాగానే ఒక గంట టైం అయింది. గంట వరకల్లా వచ్చిండు, మా సీట్ నెంబర్ అడిగిండు. ఫార్టీ త్రీ ఫార్టీ ఫోర్ అని చెప్పిన, సపరేట్గా చూసిండు పోతుండు.
అవి ఇదేంది మాకు ఏడాని అనుకున్నాం మేము. వచ్చిండు వేరే ముందు కూర్చున్న వాళ్ళకి అందరికి ఇస్తుండు సీట్ నెంబర్ దొరకకుండా. టిఫిన్ వచ్చి మాకు ఇచ్చిండు. దీంట్లో ఏమేమి ఉన్నాయంటే ఒక డ్రింక్, ఇదేదో బాక్స్ బ్రెడ్, ఇదేంటి బటర్, సాస్, టమాటో సాస్, ఒక స్పూను. సరే ఇందులో ఏముందో ఇప్పుడు చూద్దాం. మేమైతే నాన్ వెజ్ ఆర్డర్ చెప్పుకున్నాం ముందుగానే. నాన్ వెజ్ అయి ఉంటుంది కానీ బ్రేక్ఫాస్ట్లో నాన్ వెజ్ ఏమి ఇస్తారు? సరే ఇప్పుడు చూద్దాం. Okay okay omelette omelette bread. దీంట్లో ఏంటి చిన్న బఠానీలు కూడా క్యారెట్ ముక్కలు కూడా ఇచ్చిండు. మంచిగా వేడివేడిగా తిన్నా. మా సార్ కూడా మొత్తం తిన్నాడు, కంప్లీట్గా బాగుంది అనుకుంటూ. ఇక డ్రింక్ తాక్కుంటూ సరదాగా మధ్యాహ్నం వరకు ముచ్చట్లు పెట్టుకుంటూ కూర్చున్నాము. ఇక మధ్యాహ్నం పన్నెండున్నర అయింది. మళ్ళీ వచ్చిండు, అదే సీట్ నెంబర్లు అడుగుతుండు, పోతుండు. మా ముందు వాళ్ళకి ఇచ్చిండు, వెనక వాళ్ళకి ఇచ్చిండు, మాకైతే ఇయ్యలే. మరి మా సార్ చూస్తాడు మనకి ఇత్తడా ఇయ్యడా అని నన్ను అడుగుతాడు. ఆ లోపే వచ్చేసింది మాకు. మేము నాన్ వెజ్ కాబట్టి మాకు కొంచెం లేట్గా తెచ్చిండు. రెండు ముక్కల చికెన్ కర్రీ, పప్పు, వాసన అయితే కమ్మగత్తుంది. అన్నం, తెల్లన్నం. ఇందులో ఉంది చిన్న బాక్స్లా గులాబ్ జాములు రెండు రెండు ఇచ్చిండు గులాబ్ జాములు. ఇది మామూలుగా పెరుగు. ఈ పక్కన చిన్న తొక్కు ప్యాకెట్, చిన్న తొక్కు ప్యాకెట్. ఇక వాసనకైతే ఆకలి బాగా అవుతుంది. ఇక కుమ్ముడే. రెండు చపాతీలు కూడా ఇచ్చిండు. ఇప్పుడు వీడియో ఇస్తా అంటే ట్రైన్ వెళ్తుంది కదా, షేక్ అవుతుంది, ఫోకస్ పోతుంది, ఒక చేత ప్రాబ్లం అవుతుంది. సరే ఓకే ఫ్రెండ్స్, ఎంజాయ్ చేశారు కదా.